ఫ్రెండ్స్, ఇవాళ మా నాన్నమ్మ కూర వండుతుంది. అందుకే ఉల్లిపాయలు అల్లం ముందు నేను చెప్తున్నాను. ఇదిగోండి.
ఏం కూర చెప్పు.
ఏం కూర?
చికెన్.
చికెన్ ఇవాళ.
ఎలా పెట్టు, ఎలా వాళ్ళకి వెళ్ళి తీయాలి.
నువ్వేం చేస్తున్నావు? ఉల్లిపాయలు అవి చెప్తున్నావా?
అల్లం చెప్తున్నాను. అదిగోండి, మా అమ్మ గిన్నెలు కడుగుతుంది. అమ్మ చూపించా.
ఇంగండి.
ఆపు ఇంకా.
అదిగోండి చికెన్.
నానమ్మ కట్ చేస్తుంది.
అదిగోండి, నాన్నమ్మ కట్ చేస్తుంది.
చెప్పాడు చూడు, నువ్వు చెప్పు అక్కడ.
అదిగోండి, నాన్నమ్మ కట్ చేస్తుంది. ఉల్లిపాయలు కట్ చేసింది కదా, కళ్ళు వీడియో చేస్తుంది.
చెప్పా బేగా బాగానే.
ఇదిగో ఉల్లి- ఉల్లిపాయలు కట్ చేసాక ఇది కట్ చేస్తుంది ఇంకా.
ఓకే. ఏంటి?
అదేం చికెను చెప్పు.
అదే చికెన్ బాయిలరు.
కారం.
పార పార.
పారం కోడి.
పారం కోడి.
తెచ్చుకొని కోసుకున్నాం.
ఇద్దా.
ఏంటిది?
మా అయ్యగారికి ఇయ్యాల కొంచెం రసం.
ఇది కూడా కట్ చేసి,
ఇప్పుడు చూడండి, కళ్ళు మూస్తున్నాయి.
అదే
ఇది కూడా కట్ చేతి కట్టుకున్నా.
దా చెప్పాలే వేగా సిరిను ఇంకానే మాట్లాడు ఇంకానే.
నేను చాయ్ చేస్తున్నా.
దాని కళ్ళకు నీళ్ళు వస్తుంది. కళ్ళకు నీళ్ళు వస్తుంది, దానికి ఏడ్చేస్తుంది. తాగే ఇంకా.
ఫోన్
చేసింది మరి రాక కూర అయితే అమ్మనే అమ్మంటున్నాను. మరి ఇంటికాడ ఎలా పెడతా ఉంది బాబాయ్?
ఇదిగోండి చాయ్.
చూపించు.
చాయ్ కాదు, ధనియాల రసం.
కూర కదా కూర్చుని కూరతాను ఇలా అంటున్నాను మరి.
ధనియాల రసం అని చెప్పు.
పొద్దున్న తా
ధనియాల రసం చేదుగా ఉంది.
ఇంటికాడ నేను అమ్మ నాకు తల అది
పొద్దున్నే తాగాలి.
పొద్దున్న తాగలేదు, జ్వరం కాబట్టి.
రొంగేసుకోలేదు. రాగక్క అమ్మ మరి బుజ్జిగాని కూర
ఇదిగోండి చికెన్.
పా నేను తెచ్చుకున్నానే బాబా పార.
చెప్పు.
అదిగోండి chicken,
ఇది KG KG chicken.
ఉమ్.
KG chicken.
Cooker cooker ఎడతాను, బేగ ఉడిపోద్ది.
ఇప్పుడు నేనే వండేది, నానమ్మ నేను వండుతున్నాను.
నానమ్మ నేను వండుతున్నా ఈ చికెన్ అన్నమాట.
కుక్కర్ ఎడతాను బాగానే వద్దంటున్నారా?
కుక్కర్ పెట్టి
కుక్కర్ పెట్టింది ఇప్పుడే.
బాగా మాట్లాడు.
అది
మామ వాళ్ళు చూస్తారు, ఫోన్ చేస్తారు నీకు.
నూనె
నూనె
నూనె వేసుకుంటున్నాం.
నూనె వేసుకుంటున్నాం.
ఇది పట్టుకో, సిరి పట్టుకో.
కొంచెం కాగాలి. ఇప్పుడు ఇంకా స్పూన్ వేసింది మా నానమ్మ.
ఉల్లిపాయలు వేసుకుందాం ఇప్పుడు. కొన్ని వేసింది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసింది. ఇంకా బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేస్తుంది.
సాల్ట్ అయినది
సాల్ట్
ఇది
కలుపుతుంది. ఉల్లిపాయ పేస్ట్ వేద్దారు ఇప్పుడు.
పేస్ట్ చేశారు గ్రేవీ కోసం.
ఉల్లిపాయ పేస్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ నూనె వేస్తున్నారు. చికెన్ వేస్తున్నాము. అల్లం పేస్ట్,
మసాలా,
మసాలా,
దూది
మొత్తం కలుపుకోవాలి.
కారం వేసుకోవాలి.
కారం అదే వేస్తున్నావా? అంత కారం వస్తుంది చూడండి.
ఎక్కువ వేసిందా కారం?
నేను ఏదో ఒకటి తింటాను. ఈ కూర వేస్తున్నాను ఎందుకంటే కారం ఎక్కువ ఇస్తుంది.
ఏ ఇది తినవా?
కూర
పసుపు వేసింది.
వామ్మో.
వాటర్ పోస్తుంది. కలిపేసుకుంటాం. కొన్ని వాటర్ పోస్తుంది, కలిపేస్తుంది. ఈ కూరకి నాకు తుమ్ములు వచ్చేస్తుంది దీని కూరకి.
అందరికి
ఇంకా కొంచెం వేయండి వాటర్.
కొన్ని వేస్తుంది, ఇంకని నిండేస్తుంది కూర సరిపోదని.
కూర సరిపోతుంది, నీళ్ళు ఎక్కువ పోసి.
మూత పెడుతున్నాం ఇప్పుడు.
మూత పెడుతున్నాం ఇప్పుడు
కుక్కర్ విజిల్స్.
కుక్కర్ విజిల్కి.
అది
రెండు విజిల్లు వేయాలి, నాలుగు.
నాలుగు.
అప్పుడు ఉడుకుతుందని అర్థం. విజిల్ వేస్తుంది, విజిల్ వేస్తుంది. ఇప్పుడు చూడండి,
ఇంకో రెండు విజిల్లు వస్తాయి.
రెండు ఇంకా రెండు విజిల్లు వస్తే అయిపోద్ది.
సరే.
ఇదిగోండి మూత తీసుకోవచ్చు. ఇప్పుడు విజిల్ అయ్యింది.
విజిల్
అదిగోండి చికెన్ మసాలా వేసుకుంటే చికెన్ మసాలా చికెన్ మసాలా వేసుకుంటే అయిపోద్ది.
ఇంకా రావాలి. నేను ఒక కూర అయితే అన్నమే తెస్తానండి నా పాప. విజిల్ ఇంకా రావాలి కూర.
అలా వేసుకోవచ్చు. బాగా కలుపుకొని
మళ్ళీ వేద్దామండి, మళ్ళీ వేద్దారండి సాయి.
అదిగోండి తెలుస్తుంది. ఇప్పుడు కలిపేస్తుంది.
కూర రెడీ అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది. తినడానికి ఇంకా మా తాతగారు పడేస్తుంది. మా తాతగారికి పడుతుంది
చాలు చాలు చాలు. బాగా.
డ్యూటీకి వెళ్ళాలని అనుకోండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఎలాగుంది
బాగుంది.
అటువైపు చూసి చెప్పండి.
బాగుంది.
ఉప్పు ఎంత సరిపోయిందా?
అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది, తింటున్నాం.